శాఖ ద్వారా రైతులకు యాభై శాతం రాయితీ పైన జనుములు, జీలుగులు పంపిణీ చేసి ఉన్నారు. అయితే ఈ జనుములు, జీలుగులను మనము నలభై రోజులు వచ్చే వరకు వాటిని పెంచుకొని నేలలో కలిపి వేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఈరోజు మనకు లకావత్ రాములు గారు రైతు kondayigudem revenue పరిధిలో ఆయన గారు మన సొసైటీ తరఫున యాభై శాతం రాయితీ పైన జీలుగు జనుములు కొనుగోలు చేసి ఆయన యొక్క పొలంలో వేసుకున్నారండి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ జనుము పంట ఇప్పుడు ఫార్టీ డేస్ వచ్చినది కనుక వారు నేటి వరకు వర్షం కురిసింది. ఈ రోజు కొంచెం తరిపివ్వడం వల్ల వారు ఈ యొక్క పచ్చట పైరుని నేలలోకి రోటోవేటర్ వేసి కలిపి వేసుకుంటున్నారు. అయితే ఈ పచ్చటి ఎరువులను నేలలో కలిపి వేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఒకటి మన నేలలో భూసారం అనేది పెరుగుతుంది, సేంద్రియ కర్బనం కూడా పెరుగుతుంది, సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి, నేలలో కలుపు రాకుండా ఉంటుంది, అలాగే నేలలో నీటి నిలుపుదల సామర్థ్యం కూడా పెరుగుతుంది. కనుక ఇన్ని ఉపయోగాలు ఉన్నందున రైతు సోదరులు తప్పనిసరిగా పచ్చటి ఎరువులు వేసుకొని వాడుకుంటే మనకు రసాయనిక ఎరువులు అంటే యూరియా కట్ట, డిఏపి కట్టలకయ్యే ఖర్చు అనేది ఆదా అవుతుంది. కనుక కలుపు సమస్య రాకుండా ఉంటుంది. తర్వాత మనకు ఆ ఇది నేలకు ఆచ్ఛాదన పంట అంటే కవర్ క్రాప్ అంటాం, ఆ విధంగా పనిచేస్తుంది. సూక్ష్మజీవులు వృద్ధి అవుతాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ఇలా మనం అందరూ కూడా ఈ విధంగా పచ్చటి ఎరువులను పెంచుకొని నేలలో కలిపి వేసుకోవడం ద్వారా భూసారం పెరుగుతుంది. కనుక అందరూ కూడా ఇలాంటి ప్రభుత్వం ఇచ్చే రాయితీలను ఉపయోగించుకొని వారి యొక్క నేలల్ని వాళ్ళు భూసారాన్ని పెంచుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే ఈ పచ్చటి ఎరువులు వాడడం వల్ల చౌడు కూడా నివారించబడుతుంది. ఎవరైనా చౌడున్న నేలలో కూడా జనుములు జీలుగులు వేసుకున్నట్టయితే, జనుము వేసుకున్నట్లయితే, జీలుగు వేసుకున్నట్లయితే అవి కూడా పునరుద్ధరించబడతాయి కనుక రైతు సోదరులు గమనించుకోవాలి.
Okay madam, thank you.